Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరియు రేషన్ కార్డుదారులకు ఇప్పుడిప్పుడే శుభవార్త వచ్చింది. ఇరవై ఐదు వేల రూపాయలు పూర్తిగా ఉచితంగా పొందవచ్చు. ఇది ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తున్నారు అనే అంశంపై మనం ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డు అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి కూడా మీరు వర్క్ చేస్తూ ఉంటే మాత్రం ఇరవై ఐదు వేలు మీకు గవర్నమెంట్ కేంద్రమే ఇస్తుంది. ఇది ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనే పాయింట్కి వస్తే, పిఎం ధనధాన్య కృషి యోజన అనే పేరుతో కేంద్రం ఇటీవల ఈ విధంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇప్పటికే దేశ రాజధాని న్యూఢిల్లీలో మొట్టమొదటిసారిగా ఈ పథకం పైన కూడా మీటింగ్ కూడా కంప్లీట్ చేశారు. ఈ పిఎం ధనధాన్య కృషి యోజన అనే పథకం కింద వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి, రైతుల ఆదాయాన్ని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త పథకంగా చెప్తున్నారండి. ఈ పథకం కింద ప్రతి పొలానికి నీటిపారుదల సౌకర్యాలను అందించడం, పంట ఉత్పాదకతలను పెంచడం, సులభమైన రుణ సౌకర్యాలను కల్పించడం మరియు స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం వంటి లక్ష్యాలు ఉన్నాయని చెప్తున్నారు అధికారులు. ఈ పథకాన్ని అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు చూస్తే ప్రతి పొలానికి నీటిపారుదల సౌకర్యాలను అందిస్తారు. అది ఎండాకాలమైనా చలికాలమైనా మీకు ఒకవేళ నీటిపారుదల మీకు అందుబాటులో లేకపోతే గవర్నమెంటే ఇస్తుంది. ఇక రెండవది పంట ఉత్పాదకతను పెంచుతారు. పంట ఉత్పాదకతను పెంచుతూ సులభమైన మార్గాలు కూడా తెలియజేస్తారు. రైతులకు సులభమైన రుణ సౌకర్యాలను అందిస్తారు. అంటే రుణ సౌకర్యాలు దాదాపుగా వడ్డీ లేని రుణమైనా ఇస్తారు, లేదంటే పావుల వడ్డీకి కూడా రుణాలు ఇస్తారు. పథకం అమలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఈ పథకాన్ని ప్రారంభించారండి. ఈ పథకం కింద తక్కువ వ్యవసాయ ఉత్పాదకతను ఉన్న జిల్లాలో ఉత్పాదకతను పెంపొందించడం దృష్టి సాధించారు. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని జిల్లాల్లో కూడా ఈ పథకం అమల్లోకి వచ్చేసింది కూడా. ఈ పిఎం ధనధాన్య కృషి యోజన అనే పథకం రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తగా ప్రకటించింది. అన్నదాతలకు ఆర్థిక భరోసా అందించే మరో పథకం ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది. పిఎం కిసాన్ కింద ఎంత సహాయం చేస్తున్నప్పటికీ రైతులు రైతులకు పూర్తి స్థాయిలో వారికి సహాయం అందలేకపోతుందని ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారండి. రైతుల కోసం మోడీ సర్కార్ కొత్త పథకం పిఎం ధనధాన్య కృషి యోజన కేంద్ర ప్రభుత్వం అన్నదాతల కోసం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చిందండి. స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ పీఎం ధనధాన్య కృషి యోజన పథకానికి సంబంధించి సమీక్షలో పాల్గొన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన రైతులతో పర్సనల్గా ముచ్చటించనున్నారు. ఇప్పటికీ పీఎం కిసాన్ వంటి పథకాలతో రైతులకు ఆర్థిక భరోసా అందిస్తున్న కేంద్రం ఈ కొత్త పథకం ద్వారా మరింత సహాయం సహాయం అందించనుంది అండి. ఏమిటి పీఎం కిసాన్ ధనధాన్య కృషి యోజన అంటే ఏంటి? భారత ప్రభుత్వం ముఖ్యంగా భారత ప్రధానంగా వ్యవసాయ అధికారిక దేశం. సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా వ్యవసాయమే దేశానికి వెన్నెముక. అందుకే ఒకవైపు అభివృద్ధి సాంకేతికమైన దృష్టి పెడుతూనే మరోవైపు వ్యవసాయ విప్లవాన్ని సృష్టించే నిర్ణయాలు తీసుకుంటుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇందులో భాగంగానే వివిధ కారణాలతో వ్యవసాయంలో బాగా వెనుకబడిన జిల్లాలో పరిస్థితులను మెరుగుపరిచేందుకు తీసుకువచ్చిన పథకమే పీఎం ధనధాన్య కృషి యోజన. వ్యవసాయంలో బాగా వెనుకబడిన జిల్లాలో ఈ పథకం అమలు చేస్తారు. ఇందుకోసం భారతదేశ వ్యాప్తంగా వంద జిల్లాలను ఎంపిక చేసింది కేంద్రం. ఈ జిల్లాలలో వ్యవసాయ అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసం పీఎం ధనధాన్య కృషి యోజన కింద ఇరవై వేల కోట్ల ఖర్చు చేయనున్నారు కేంద్రం. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఒకటి వరకు దాదాపుగా ఆరు సంవత్సరాలు ఈ యొక్క ఆరు సంవత్సరాలు వ్యవసాయంలో వెనుకబడిన జిల్లాల వైపుకు రూపురేఖలు మార్చాలని, ప్రస్తుతం వ్యవసాయ ఉత్పత్తుల్లో టాప్లో నిలిచే జిల్లాలో సరసన వీటిని కూడా చేర్చాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ పథకం ద్వారా దాదాపుగా కోట్ల మంది రైతులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా లబ్ధి చేకూరుతుందని కేంద్రం భావిస్తుంది. ఈ పథకం కింద ఏం చేస్తారు? ఈ పథకానికి ఎంపికైన జిల్లాలో ధనధాన్య కృషి యోజన సమితులను ఏర్పాటు చేసి వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలపై ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తారు. ఇందులో ఆ జిల్లా రైతులందరికీ ప్రాతినిధ్యం కల్పిస్తారు. పంటల దిగుబడి పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలపై పాడి, మత్స్య పరిశ్రమను కూడా ఈ పథకంలో అనుబంధాన్ని ఇస్తారు. దీంతో రైతులకు ఆర్థికంగా మేలు చేయడమే కాదు, గ్రామాల్లో జీవనోపాధి పెంచేలా ఈ పథకం ఉపయోగపడుతుందని చెప్తున్నారు. వ్యవసాయం కోసం రైతులకు సులభంగా రుణం సంపాదించే కల్పించే సదుపాయం కల్పించే చర్యలు తీసుకోవడం కూడా ఈ ధనధాన్య కృషి యోజనలో ఈ పథకంలో భాగమే. అలాగే పంట నిల్వ, మార్కెటింగ్ సదు సదుపాయాన్ని కూడా మెరుగుపరుస్తున్నారండి అధికారులు. ప్రస్తుతం వ్యవసాయంలో రసాయనాలు, ఎరువులు వాడకం ఎక్కువైన సందర్భంగా సహజ సేంద్రియ వ్యవసాయానికి డిమాండ్ కూడా పెరుగుతోంది. ఇందుకు తగినట్లుగా రైతులను చైతన్యం చేయడం కూడా ఈ పథకం ద్వారా చెప్తున్నారు. ఈ పథకం ద్వారా చైతన్యం చేస్తూ వారికి సహజంగా మందులు వాడకుండా ఏ విధంగా పొలం పండించాలి అనే వాటిపై కూడా శిక్షణ అందిస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచి పీఎం ధనధాన్య కృషి యోజన పథకానికి ఎంపికైన జిల్లాలు ఇవే. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమంత్రి ఈ యొక్క ధనధాన్య కృషి యోజన పథకానికి దేశంలో వంద జిల్లాల్లో పకడ్బందీగా అమలు చేయనున్నారు.
ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. అంటే తెలుగు రైతులకు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి జరగనుంది. ఆయా జిల్లాల్లో వ్యవసాయ పరిస్థితులు కూడా మెరుగుపడతాయని కూడా చెప్తున్నారు. తెలంగాణలో వచ్చేసి నారాయణపేట, అలాగే ఈ యొక్క జోగులాంబ, గద్వాలు, నాగర్ కర్నూలు జిల్లాలు ఈ పథకానికి ఎంపిక అయ్యాయి. ఇక మన ఏపీలో అనంతపురము, శ్రీ సత్యసాయి, అల్లూరి సీతారామరాజు, అన్నమయ్య జిల్లాలను ఎంపిక చేశారు. రాబోయే ఆరేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసే ఇరవై నాలుగు వేల కోట్లు ఈ ఎనిమిది జిల్లాలకు వాటా ఉంటుంది. దీపావళికి పీఎం కిసాన్ వేస్తామని చెప్పారు. కానీ పలు కారణాల వల్ల లేట్ అవుతూ వస్తుంది వచ్చింది. పీఎం కిసాన్ ధనధాన్య కృషి యోజన పథకాన్ని ప్రారంభించడమే కాదు, త్వరలోనే దేశవ్యాప్తంగా రైతుల ఖాతాలకు మరో విడత పీఎం కిసాన్ డబ్బులు మోడీ సర్కార్ వేసేందుకు సిద్ధమైంది. రైతులకు సంబంధించి ఒక్కొక్కరికి మొదటి విడతగా ఈ పీఎం కృషి ధనధాన్య యోజన పథకంలో భాగమైన వారికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు కేంద్రం ఇస్తుందండి. దీంతో రైతులు ఎవరైతే పీఎం కిసాన్ ధనధాన్య కృషి యోజన అనే పథకంలో అర్హులవుతారో వారికి మొదటి విడతగా ఇరవై ఐదు వేల రూపాయలు, తర్వాతగా ముప్పై ఒక్క వేలు, ఈ విధంగా ఆరేళ్ల వరకు వాళ్ళ చేతి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే వారికి అన్ని సదుపాయాలు ఇస్తూ సకాలంలో నీటి పారుదలను కూడా అందిస్తూ ఉంటుందండి. ఈ పీఎం ధనధాన్య కృషి యోజన పథకానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎనిమిది జిల్లాలు ఎంపిక అయినట్లు దేశీయ ప్రధాని గారు తెలియజేశారు. మీరు కూడా ఒకవేళ సొంతంగా డబ్బులు పెట్టలేకపోతే ఈ పీఎం ధనధాన్య కృషి యోజన అనే పథకానికి సంబంధించి మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. వారు రైతు అయి ఉండాలి. సొంతంగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ పీఎం కిసాన్కు సంబంధించి అప్లికేషన్లో ఎవరైతే చేసుకుంటూ ప్రతి నెల డబ్బులు పొందుతున్నారో వారికి మాత్రమే వస్తుంది. ఇవి ఒక ఎత్తు అయితే ఉచిత లోన్లు ఇవ్వడం మరో గుడ్ న్యూస్గా చెప్తున్నారండి. రైతులకు పూర్తిగా పూర్తిగా ఉచితంగా లోన్లు అయితే ఇస్తారు, లేదంటే పావులా వడ్డీకి లోన్లు ఇస్తారు. రైతులకు పంట పెట్టుబడి ఇచ్చేందుకు కోసం ఈ ఉచిత లోన్లు చాలా వరకు ఉపయోగపడతాయి. బంగారం పెట్టి అలాగే భూమి పత్రాలు పెట్టి లోన్స్ కన్నా ఇవి చాలా సురక్షితం మరియు ఫ్రీ కాబట్టి రైతులకు చాలా ఉపయోగపడుతుంది. రైతులు వెంటనే వీడియోను లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయాలి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. రైతులకు ఉపయోగపడుతుంది. Thanks for watching. Thank you. Have a nice day.